అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందల గురించి కొత్త అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి మహాలక్ష్మి పథకం అనేది బ్రేక్ ఈవెన్ అనమాట, మెగా పథకం అనమాట. ఎందుకంటే పెన్షన్ అంటే కొంతమందే ఉంటారు, రైతులంటే కొంతమందే ఉంటారు. సో ఈ పథకం ఏదైతే ఉందో మహిళలందరూ పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు మొత్తం అందరు మహిళలకి ఈ పథకం ఇవ్వాలంటే కొంచెం బడ్జెట్తో కూడుకున్న పని. అయితే ప్రభుత్వం దీని మీద సాధ్యాసాధ్యాలను చూస్తుంది. ఆల్రెడీ మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. సో మషూరి బెహన్ లడికి అని ఒక పథకం ఇదే నెలకి పదిహేను వందలు అయితే వాళ్ళు వేస్తున్నారు. కానీ తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఐదు వందలు ఉంది. అంటే వారు ఏదైతే ఈ పథకం ఉందో నెల నెల ఈ పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలకు ఉన్న మహిళలకి వారి ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు తెలంగాణకు వచ్చేటప్పటికి డీటెయిల్స్ తీసుకుంటున్నాము, మేము మీకు అప్డేట్స్ అనేవి అందిస్తాం, కంగారు పడకండి, ఈ పథకం కూడా మా దృష్టిలో ఉంది, అన్నీ పూర్తి శాతంగా మేము అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ప్రభుత్వం ఓ పక్కన డబ్బులు ఇవ్వంటుంది కానీ ఓ పక్కన ఇలాంటి పథకాలన్నీ కూడా అమలు చేయడానికి సిద్ధపడుతుంది ధనిక రాష్ట్రంగా. సో ఈ ఏదైతే ఈ పథకం ఉందో ఈ పథకానికి సంబంధించి చాలా అప్లికేషన్స్ రెస్ట్రిక్షన్స్ కూడా పెడతాం జరిగింది. పెన్షన్ వచ్చే వాళ్ళకి ఇవ్వము, ఏదైనా ఉద్యోగం చేసుకుంటూ పదివేల కంటే ఎక్కువ వచ్చే వాళ్ళకి ఇవ్వము, అలాగే గవర్నమెంట్ ఉద్యోగులకి ఇవ్వము, గవర్నమెంట్ ఉద్యోగులు పెన్షనర్లు ఇంట్లో ఉంటే ఇవ్వము, ఇలాంటి అన్ని రూల్స్, ఇన్కమ్ ట్యాక్స్ జిఎస్టీ కట్టే వాళ్ళకి ఇవ్వము, ఇలాంటి రూల్స్ అన్నీ కూడా ప్రభుత్వం పెడుతుంది. ఎందుకంటే ఎక్కువ ఎంతమంది తక్కువ ఉంటే త్వరగా ఇవ్వడానికి పాసిబుల్ అవుతుంది, అమౌంట్ తక్కువ అవుతుంది కనుక. సో ప్రభుత్వం పెట్టేటువంటి ఈ రూల్స్లో చాలామంది అనర్హులుగా తేలే అవకాశం అయితే ఉంది. అయితే ఈ పథకాన్ని మనకి ఈ ఈ సంవత్సరంలో ఇస్తారా లేకపోతే వచ్చే సంవత్సరంలో ఇస్తారో చూడాలి. ఎందుకంటే ఈ డిసెంబర్తో తెలంగాణలో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రకటించి అమలు చేసే అవకాశం అయితే ఉంది. కనీసం రెండు వేల ఐదు వందలు ఇవ్వకపోయినా పదిహేను వందలు అయినా ఇవ్వాలని చాలామంది అయితే మేధావులు అయితే అంటున్నారు. ఎందుకంటే ప్రామిస్ చేశారు కనుక దాని మీద కూడా ఆశపడేవారు ఉంటారు కనుక ఏదో రకంగా టీ నీళ్ళకో పాలు నీళ్ళకో వస్తాయి కనుక ఆ డబ్బుల నిమిత్తం కూడా చాలామంది ఎదురు చూసే వాళ్ళు అయితే మరలా దీని గురించి ఒక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. అప్పుడు డీటెయిల్స్ రాగానే వీడియో చేస్తాను. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, జాయిన్ అవ్వండి. Thank you.